Welcome back to Amma channel. నేను మీ రామదేవిని. నేను ఈరోజు ప్రాన్స్ బిర్యానీ చేశానండి. చాలా సింపుల్గా అయితే చేశాను. ఎలా చేశానో తెలియాలంటే నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా పొట్టు మొత్తం చేసిన ప్రాన్స్ అయితే తీసుకున్నానండి. అవి నీట్గా అయితే కడిగేసుకున్నాను. చాలా అంటే చాలా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి, లేకపోతే బాగా స్మెల్ వస్తాయి ప్రాన్స్. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టి ఆయిల్ లేకుండా ఓన్లీ ప్రాన్స్ మాత్రమే వేసేసి ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే ప్రాన్స్లో నుంచి మొత్తం వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది, సపరేట్ అయిపోద్ది. ఆ వాటర్లో నుంచి ప్రాన్స్ని సపరేట్ చేసుకోవాలి. ఒక బౌల్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వేరే బాణలో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత బిర్యానీ సరుకులు అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే టమాటా అలాగే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది అనమాట. ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే. ఇలా మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే పచ్చి వాసన పోతుంది అన్నమాట. ఇలాగా ఆయిల్ పైకి వస్తుందండి. అలా అయితే వేగినట్టు ఆయిల్ పైకి వస్తే తర్వాత కొద్దిగా పసుపు, ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ప్రాన్స్ వేసేసుకోవాలండి. వీటిలో వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పేసుకోవాలి. పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ప్రాన్స్కి పట్టేంత వరకు తిప్పాలి. తిప్పిన తర్వాత వాటర్ పోసుకోవడమే. అసలు ఒక్క గ్లాసు రైస్కి ఒక గ్లాసున్నర వాటర్ అయితే తీసుకున్నానండి నేను. తిప్పేసుకొని సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇలాగా మూత పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే అసలు చూసారా ఎలా మరిగిపోతుందో. అలా మరిగిన తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే ఇవి వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత విజిల్ పెట్టేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీ అండి ప్రాన్స్ బిర్యానీ. ఈజీ అండి, మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది ఏది కూడాను. కష్టం అనుకుంటే కష్టం, ఈజీ అనుకుంటే ఈజీ. విజిల్ అయితే వచ్చేసిందండి. బిర్యానీ రెడీ. ప్రాన్స్ బిర్యానీ, వేడి వేడి ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఏది కూడా వేయలేదండి వెజిటేబుల్స్ గట్టా, ఓన్లీ టమాటా ఒకటి యూజ్ చేశాను. అలాగని కొత్తిమీర కూడా యూజ్ చేయలేదు. నేను కరివేపాకు వేసుకోవడం మర్చిపోయానండి. యాక్చువల్గా అయితే నేను కరివేపాకు వాడతానని చెప్పాను కదా. వెజిటేబుల్స్ కానీ అలాగే కొత్తిమీర కానీ పుదీనా కానీ నేను ఏది కూడా వాడలేదు. ఓన్లీ ప్రాన్స్ టమాటా ఒకటి వేసాను అంతే. అంతేనండి, ఇంకా వేడి వేడి ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ప్రాన్స్ బిర్యానీ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. నా స్టైల్ అయితే నేను చేశానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.